తనకు ఆల్టర్నేటివ్ లేదు. శత్రువులు ఒక్కటవుతున్నప్పుడే దాన్ని ఆపడానికి ప్రయత్నించాడు.
హ్మ్. హ్మ్.
అటు బీజేపీతో చెప్పి మీరు ఒంటరిగా వెళ్ళండి, వద్దు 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 అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చ- చంద్రబాబుకి పవన్కి మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నించాడు తన మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా.
హ్మ్.
అయినా వాళ్ళకి అవసరం రీత్యా వాళ్ళ ముగ్గురు ఒక్కటయ్యారు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి చివరిలో అవసరమయ్యింది, కలిసింది.
హ్మ్. హ్మ్.
జనసేనకి మొదటి నుంచి అవసరమయ్యింది, కలిసింది.
హ్మ్.
కాబట్టి ఈ ముగ్గురు కలుస్తారు అన్నటువంటిది ముందు నుంచి అతను గెస్ చేశాడు.
హ్మ్.
మీరు చూడండి, వాళ్ళ మధ్యలో ఎంత ఒకరికొకరు వ్యతిరేకించుకున్నా ఆ ముగ్గురు ఒకటే, ఆ ముగ్గురు ఆ ముగ్గురు అంటూనే అనేవాడు
అవును. హ్మ్. అన్నారు. జాతీయ పార్టీ బీజేపీ కూడా మనకు దూరంగా ఉందన్నారు. వాళ్ళతో చేతులు కలుపుతుందన్నారు.
ఉందనేది మొదటి నుంచి చెప్పుకొచ్చాడు.
హ్మ్.
కాబట్టి అతను ప్రిపేర్డ్గానే ఉన్నాడు.
హ్మ్.
దానికి ఆల్టర్నేటివ్ ఇతని దగ్గర లేదు.
హ్మ్.
ఇంకొకటి, ఆల్టర్నేటివ్ పార్టీస్ లేవు ఇక్కడ.
అది. అవును.
ఇప్పుడు అతను పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోలేడు, భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోలేడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్తో ఎందుకంటే అదే ఇద్దరికి అంటే పెట్టు పెట్టుకుంటాడేం ఫ్యూచర్లో.
అసలు పొత్తనేది లేదు ఆయన దృష్టిలో. హ్మ్. హ్మ్. అదే ఇప్పుడు మొన్న లేదంటున్నాను నేను.
ఇప్పుడు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు అప్పుడు సిపిఎంతో ఖమ్మంలో పెట్టుకోలేదా పొత్తు కావాలనుకుంటే?
హ్మ్. అదే. అవును. హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి చెయ్యాలనుకుంటే సర్దుబాటు పొత్తు ఏదో చేసుకునేవాడు.
హ్మ్.
కానీ అతనికి బీజేపీతో పొత్తు పెట్టుకోలేడు.
హ్మ్.
అతనికి ఉన్న ఆ రిలీజియస్ కాన్సెప్ట్ల బేసిస్ మీద కానీ, హిందుత్వ సెంటిమెంట్ లాంటివి తనకి దెబ్బతీస్తాయి అనేటటువంటిది కావచ్చు, లేదా తనే క్రిస్టియన్ కావచ్చు, ఈ కోణంలో నుంచి అయినా సరే.
హ్మ్. హ్మ్. అదే. అదే. అవును.
రెండవది వచ్చేటప్పటికి అంటే శాశ్వతంగా దెబ్బ పడుతుంది అనేటువంటి ఒక ఫీలింగ్ ఉంది.
హ్మ్.
ఇంకొకటి వచ్చేటప్పటికి జనసేనతో అతని యాటిట్యూడ్ ఇతని యాటిట్యూడ్ కంప్లీట్ బద్ధశత్రుత్వం, రెండు కత్తులు ఒక వరలో ఏమలేవు.
హ్మ్. హ్మ్.
కాబట్టి జనసేనతో పొత్తు ఏం పెట్టుకుంటాడు?
హ్మ్.
ఇలాంటి సిచ్యుయేషన్లో ఇంకితనుకున్న ఆల్టర్నేటివ్ ఏంటి?
హ్మ్.
అది నెంబర్ వన్ దెబ్బతింటంలో ఒక కారణం.
అవును. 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 అవును.
రెండవది ఏంటంటే ఇతను ఎంతసేపటికి కూడా ప్రొజెక్షన్, పబ్లిక్ ముందు ప్రొజెక్షన్ అన్నది రాష్ట్ర విభజన తర్వాత ఆకాంక్షలతో పుట్టినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్.
హ్మ్.
ఎందుకంటే ఉన్నదంతా కోల్పోయాం, ఆస్తులంతా కోల్పోయాం, ఇక్కడ కట్టుబట్టలతో వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఉండిపోయాం, మన వాళ్ళంతా అక్కడ ఉండిపోయారు.
అంతే. హ్మ్.
ఇప్పుడు మనం హైదరాబాద్ అనే అందమైన స్వప్నాన్ని చూసి వచ్చిన వాళ్ళు, అది స్వప్నం కాదు, రియాలిటీలో నుంచి ఇప్పుడు కలలోకి వచ్చాం.
అవును. హ్మ్.
హైదరాబాద్ అనేది మనది, మన సొంతది అనే లెక్కను ఉండేవాళ్ళం.
అవును. అవును.
అది పోయి వెనక్కి వచ్చినప్పుడు అంటే ఓ పెద్ద రాజమహల్ లాంటి భవనంలో నుంచి అకస్మాత్తుగా ఒక పెంకుటింట్లోకి వచ్చేసినప్పుడు ఉండే సహజ సిద్ధమైన సైకలాజికల్ ఫీలింగ్ జనాలకు ఉంది.
హ్మ్.
ఆ ఫీలింగ్ కారణంగానే ఒక హైదరాబాద్ సృష్టిస్తాడని చంద్రబాబుకు ఓట్లేస్తే, ఆ హైదరాబాద్ సృష్టించలేనటువంటి పరిస్థితులలో ఆయన ఓడగొట్టి జగన్కిస్తే jagan చేస్తాడు అని చెప్పేసి jagan ఆలోచన ఇక్కడ హైదరాబాద్ సృష్టించడం నా వల్ల కాదు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్, క్యాస్ట్ ఈక్వేషన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి
హ్మ్. హ్మ్.